ఇలా ఇప్పుడు రాయి, ఒక రాయిని తీసుకొచ్చే కదా ఒక రూపాన్ని చేసిండు.
అవును.
మరి భగవంతుడు అంటే ఏమంటున్నాం మనం? గుళ్ళో ఉన్న భగవంతుడు గుడికి వెళ్ళంగానే మనకి ఒక రూపం కనిపిస్తుంది. రూపం కనిపిస్తే ఇది భగవంతుడు అంటున్నాం.
అవును.
ఏ విధంగా మానవులు చెక్కిన శిల్పాన్ని, మానవులు చెక్కిన ఒక రాయిని ఒక శిల్పంలాగా ఒక దేవతా స్వరూపంగా మలిచి గుడిలో పెట్టి పూజిస్తున్నాం కదా, మరి ఏ విధంగా ఆ శిల భగవంతుడైండు?
ఏ విధంగా అయినంటే పూజ చేసిన అన్నీ చేసి ప్రతిష్ఠించిన అయింది.
ప్రతిష్టాపన చేస్తే అయ్యిండు కదా. అయితే ఇప్పుడు ఆ దేవుణ్ణి ఆవాహన చేసి కూర్చోబెట్టారు అంటున్నావు కదా.
దేవుణ్ణి ఆహ్వానించారు, కూర్చోబెట్టింది.
అట్లా కొంతమంది ఋత్విక్కులు వేదం చదివి భగవంతుణ్ణి అంటే అంతరంగ ముందు భగవంతుణ్ణి అనుభవించిన వాళ్ళు, నిత్యం గాయత్రి మంత్ర జపం విడవని వాళ్ళు, నిత్య అగ్నిహోత్రం చేసేవాళ్ళు, మూడు పూటల సంధ్యావందనం చేసేవాళ్ళు, వేదం చదివి వేద రహస్యాన్ని తెలుసుకున్న ఋత్విక్కులు ఉంటారు, పండితులు వాళ్ళు పెద్ద ఋత్విక్ అంటారు, ఇంకా దానికన్నా మించిన పదం లేదు. వాళ్ళు తెలుస్తుంది వాళ్ళకి, శాస్త్ర సకల శాస్త్రాలు చదివిరు, వేదాలు చదివిరు కాబట్టి వేద మంత్రోక్తంగా వాళ్ళు ఏం చేసిరు, శక్తిని
ఆహ్వానం
ఆ విగ్రహంలోకి ఆవాహన చేసిరు. అప్పుడు ఆ విగ్రహం ఏమైంది?
దేవుడు అయింది.
దేవుడైండు. మరి ఏదొస్తే విగ్రహం దేవుడైండు,
ఏదో
ఏదుంటే విగ్రహం దేవ దేవతా రూపం దాల్చుకుంది. ఇంతకుముందు అది ఒక రాయి, రాయిని శిల్పకారుడిది తీసుకొని దాన్ని చెక్కి మలిసి దాని ఒక రూపాన్ని తయారు చేసిండు.
అవును.
తీసుకొచ్చి మనం భగవంతునిగా ఆరాధిస్తున్నాం గుడ్ల. మరి దాంట్లోకి ఏదొస్తే ఆ శిల దేవుడైండు, ఆ రాయి దేవుడైండు.
శక్తి వస్తుంది,
ఆ శక్తి ఏంది,
దైవశక్తి.
ఎట్లుంటది?
ఎట్లుంటుందంటే ఇట్లుంటుందని చెప్పలేము మరి.
అదే మరి భగవంతుడు ఆ శిలా రూపంలో ఉన్న భగవంతుడు, ఆ రాయి భగవంతుడు ఎట్లయిండు అంటే దాని లోపల ఒక దివ్యమైన శక్తి, అదే ప్రకాశం, పరమాత్మ ప్రకాశము.
ఇట్లుంటుందని చెప్తే దేవుడు ఎట్లయితాడు?
ఇప్పుడు మనం కూడా ఎవరు?
శీలం శీలం శీలం
మనం కూడా శిలలము. భగవంతుడు చెక్కిన మన కర్మానుసారం వచ్చిన శిల ఇది శిల్పమైంది.
శీలం
శిల్పమైనప్పుడు ఈ శరీరంలోకి ఏదొస్తే ఇది
దేవుడు అవుతాడు.
పరమాత్మ వస్తే దేవుడు.
మానవుడయిండు. ఏదొస్తే ఇది కదులుతుంది, ఏదొస్తే మనకు పేరు పెడుతున్నారు.
ఉమ్.
ఇప్పుడు శిల శిల్పం తీసుకొచ్చి పెట్టినాం, పెట్టినప్పుడు అది ఉట్టి రాయే, శిలాగానే బయటనే పెడతారు, అప్పటి వరకు మొక్కరు ఎవరు.
అవును. అవును.
అర్థమవుతుందా? ఒక శిల్పం తెచ్చి భగవంతుడి రూపమున్న శిల్పం తెచ్చి బయట పెడతారు, అప్పటి వరకు పూజలు ఎవరు మొక్కరు, ఏం చేయరు. కానీ గర్భగుడిలో కూర్చోబెట్టి యజ్ఞం చేసి ఆవాహన చేసి శక్తిని ఆవాహన చేసి ప్రాణప్రతిష్ఠ చేస్తారు. ప్రాణ ప్రతిష్ఠ ఈయన ఉంది అర్థం. ఆ విగ్రహంలోకి శక్తిని ఆవాహన చేస్తారు మంత్రోచ్చారణ ద్వారా.
ఉమ్.
ఆవాహన అవుతుంది, ఆవాహన చేస్తారు భావనాపూర్వకంగా.
ఉమ్.
ఏదైనా భావననే, భావన లోపల భగవంతుడు ఉన్నాడనవే అంటారు.
ఉమ్.
నమశివాయనవే దేహము నమ్మరాదు కదా అని శేషమ్మ మాత, యోగిని మాత చెప్పింది. భావము లోపలనే భగవంతుడు ఉన్నాడు. మన నమ్మకం, మన విశ్వాసమే ఉన్నాడు అనే విశ్వాసమే అదే ఆ శక్తి రూపకంగా ఆ భగవంతుడికి మనం ఆవాహన చేసినాం, ప్రాణప్రతిష్ఠ చేసినాం, దీంట్లో ఒక శక్తి వచ్చింది, ఇప్పుడు ఇది భగవంతుడైంది. ఈ శిల ఇప్పుడు ఏమైంది? ఈ శిల్పం భగవంతుడి రూపం దాల్చుకుంది.
బాగుంటుంది.
అప్పుడు స్టార్ట్ అవుతాయి పూజలు, భక్తి స్టార్ట్ అవుతుంది, భయం స్టార్ట్ అవుతుంది. అమ్మ గుడులకి ఇట్లా వెళ్ళొద్దు, ఈ తప్పులు మనసులో పెట్టుకొని వెళ్ళొద్దు, శుచి శుభ్రతతో గుడికి వెళ్ళాలి. ఎందుకు ఇవన్నీ నియమాలు పాటిస్తున్నామంటే ఆ విగ్రహంలో ఏముంది ఇప్పుడు?
దేవు శక్తి ఉంది.
శక్తి ఉంది. ఇంతకు ముందు లేకుండే జడశక్తి ఉండే, ఇంతకు ముందు కదలని స్థితిలో ఉండే, ఇప్పుడు కూడా జడశక్తే.
ఏం లేకుండా. ఆ,
జడశక్తి లోపల విశ్వశక్తి వచ్చింది.
మా విశ్వశక్తి.
అట్లనే మనం కూడా ఒక శిల, ముడి పదార్థం మనం. ఈ శిలని భగవంతుడు మన కర్మానుసారం ప్రారబ్ధ కర్మల వల్ల శిల్పం చేసిండు. శిల్పంలోకి ఏం పంపించిండు?
పరమాత్మ అనిపించింది.
ఆయననే తిష్ట వేసుకొని ఉన్నాడు, ఆవాహన వేసుకొని ఉన్నాడు. మరి అక్కడ పూజలు అందుకుంటున్నప్పుడు ఇది కూడా మన శరీరమే కదా. దేహమేరా దేవాలయం, జీవుడేరా సనాతన దైవం. ఈ దేహమే దేవాలయం, గుడి.
దేవాలయం. జీవుడే సనాతన దైవం.
ఇల్లున్నా జీవుడున్నాడా? ఆయననే సనాతన దైవము, ఆయననే దేవుడు.
దేవుడు.
ఆ దేవుని చూడాలి. మరి మరి మన దేవాలయంలో ఉన్న దేవుని చూడమా? అంతటి వెళ్ళి చూసేస్తున్నాం మనం భగవంతుణ్ణి. మానవులు చేసిన శిల్పమే భగవంతుణ్ణి ఆవాహన చేసి ఎట్లా శక్తిని ఆపాదించి భగవంతునిగా మనం పూజిస్తున్నామో గుడిలో.
ఆ.
మరి ఇది పెద్ద గుడి కదా, భగవంతుడే తయారు చేసి పంపించింది కదా ఈ గుడిని ప్రారబ్ధ కర్మానుసారం.
ఆ.
మరి ఇంత పెద్ద గుడిలా జీవుడే సనాతన దైవం అన్నారు మన పెద్దలు. మరి ఆ జీవుడిని, ఆ జీవుడు ఎట్లుంటాడు? సనాతన దైవం అంటారు కదా, ఈ లోపల కదిలిస్తున్నది, ఉన్నది, మాట్లాడిస్తున్నది దేని సమక్షంలో జరుగుతుంది? అదే దేవుడు ఉన్నదనే స్ఫురణ.
ఆ ప్రకాశం, ప్రజ్ఞ, తెలివి, జ్ఞానము, ఇదే భగవంతుడు. ఈ దీని లోపల ఉన్న ఈ శరీరం అనే ఆకారం లోపల ఉన్నది ఒక శక్తి, అదే భగవత్ శక్తి. విగ్రహంలో, గుడిలో ఉన్న విగ్రహంలో ఎంత మనం పూజిస్తున్నామో భగవంతుడని, మన లోపల మన శరీరం అనే దేహంలో కూడా ఇది ఒక విగ్రహం, దీని లోపల కూడా ప్రాణశక్తి ఉంది, దీని లోపల పరమాత్మ ఉంది. మరి తెలుసుకోవాలి కదా. ఈ దీన్ని దీన్ని మన ఇంటి ఇంట్లో గెలిచి బయట గెలువమన్నారు.
తెలుసుకోవాలి.
అందుకనే మన శరీరం లోపల భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుని కనుక్కుంటే, ఆ భగవంతుని మనం అనుభవపూర్వకంగా దర్శిస్తే అప్పుడు మనకి గుళ్ళో ఉన్న దేవాలయంలో ఉన్న భగవంతుడు మనకు అర్థమవుతాడు.
కనిపిస్తాడు.
అప్పటి వరకు గుళ్ళో ఉన్న భగవంతుడు అర్థం కాడు. ఎప్పుడు అర్థమవుతాడు? మన లోపల ఉన్న భగవంతుడు, మన లోపల ఉన్న భగవంతుని మనం ఎప్పుడు దర్శించి అనుభవిస్తామో అప్పుడు మనకు తెలుస్తుంది, ఆహా భగవంతుడి రూపం ఇదా, భగవంతుడు నిరాకారుడు, ఆకారమే లేదే, కేవలం ప్రకాశమూర్తి. ఆహా అంటే దేవాలయాలలో ఉన్న ప్రతి విగ్రహంలో ఉన్న భగవంతుడు ఎట్లున్నాడు? ప్రకాశం శక్తి, కోటి సూర్య సమప్రభ, అంతటి ప్రకాశవంతమైన శక్తి అల్లుంది, మన లోపల ఉంది. మన లోపల దర్శిస్తేనే మనం బయట దర్శించగలుగుతాం. మనం బయట దర్శిస్తే లోపల తెలియదు, బయట ఉన్నది తెలియదు. అందుకనే పెద్దలు చెప్తారు, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. నువ్వు బయట ఎంతెంత గుళ్ళకు వెళ్ళి వెతికినా నీకు భగవంతుడి రూపం అర్థం కాదు. నీ శరీరం లోపల, నీ దేహం లోపలనే భగవంతుడు ఉన్నాడు. అప్పుడు నువ్వు సాధన చేసి ఎట్లా తెలుసుకోవాలా అని ప్రశ్న వస్తుంది. నువ్వు గురువుని ఆశ్రయిస్తే గురువు చెప్తాడు, ఇట్లా సాధన చెయ్యు, నీ లోపల భగవంతుడు నీకు దర్శనం ఇస్తాడు, నువ్వే భగవంతుడివి, నువ్వు సాధన చేస్తే నువ్వు పరమాత్మవి, ఆత్మ ఫస్ట్ జీవుడివి, జీవాత్మవి, తర్వాత ఆత్మవి, తర్వాత పరమాత్మవి నువ్వే అని గురువు చెప్తాడు. సాధన చేయు నాయన ఇట్లా అని చెప్తే గురువు సా గురువు శిష్యుడికి చెప్తే శిష్యుడు సాధన చేస్తే లోపల మన ఈ శరీరం అనే దేహ దేవాలయంలో ఉన్న దేవుడు మనకి దర్శనం ఇస్తాడు. ఆ దేవుడే ఆ విగ్రహంలో ఎట్లున్నాడో అప్పుడు అర్థమవుతుంది. అందుకనే అంతర్ముఖం అవ్వాలి, మనస్సును అంతర్ముఖం చేస్తేనే మనకి దేవుడు కనిపిస్తాడు. ఒక విషయం విను, మనం గుడికి వెళ్తాం,
పోతాం.
అందరూ యాత్రలు దూర దూర యాత్రలు చేస్తారు, చేసి ప్రయాణం చేసి అలసట చెంది ఆ వ్యయప్రయాసాలు పడుకుంటూ యాత్రలు చేస్తాం. యాత్రలు చేసినప్పుడు ఒక ఇరవై నాలుగు గంటలు కానీ, రెండు గంటలు కానీ, మూడు గంటలు కానీ మనం లైన్లో నిలబడతాం దర్శనానికి. లైన్లో నిలబడి మనం దేవుడి ముందుకు వెళ్ళగానే మనం దేవుణ్ణి చూడం, కళ్ళు మూసుకొని మొక్కుతాం.
మరి నిదర్శనం ఏంటి? మనం అంత దూరం నుంచి వేలు వేలు ఖర్చు పెట్టుకుని శరీర శ్రమ పడుకుంటూ ఆయాస పడుకుంటూ మనం క్యూ లైన్ లో నిలబడి అంత దూరం నుంచి వంద కిలోమీటర్లు మూడు వందల కిలోమీటర్ల దూర ప్రయాణం చేసి భగవంతుని దగ్గర రెండు గంటలు వెయిట్ చేసి నిలబడి మనం భగవంతుని ముందు వెళ్ళి మనం మొక్కుతున్నాము. ఒక క్షణం చూపిస్తారు. ఆ క్షణం మాత్రంలో నువ్వు ఎట్లా చూస్తున్నావు భగవంతుని? కళ్ళు తెరిచి చూడరు, ఎవ్వరు చూడరు. ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి, ఒకసారి మనస్సుతోటి ఒకసారి గమనించుకోండి. ఎప్పుడైనా మన గర్భగుడిలోకి వెళ్ళి కళ్ళు తెరిచి మొక్కినమా అని. కళ్ళు తెరిచి ఎవ్వరు మొక్కం. గుడిలోకి వెళ్ళంగానే మనము కళ్ళు మూసుకొనే మొక్కుతాం. దాని అర్థం ఏంటి? అక్కడికి వెళ్ళంగానే మనం కళ్ళు మూసుకొని మొక్కుతాం అంతే. దాని అర్థం ఏంటంటే కళ్ళు మూసుకుంటేనే నీకు భగవంతుడు కనిపిస్తాడు నీ లోపల. కళ్ళు తెరిస్తే నామరూపాలన్నీ కనిపిస్తాయి. నామరూపరహితుడు భగవంతుడు. నామం అంటే నామరూపక్రియలు ఏమీ లేవు, నిర్మలం, కేవలం ప్రకాశం. ఆ ప్రకాశ స్వరూపాన్ని అనుభవించాలంటే నువ్వు కళ్ళే మూసుకోవాలి. అంత పెద్ద శక్తిని నువ్వు ఈ చర్మ మాంసం కళ్ళతోటి చర్మ చక్షుతోటి చూడలేం. అంతర్ముఖం అవ్వాలి మనస్సుతోనే. నిరాకారాన్ని నిరాకారమే దర్శిస్తుంది. మనసు నిరాకారం, మనసుకే అనుభవానికి వస్తుంది భగవంతుడు. మరి లోపల దర్శిస్తేనే మనం అరే మనం గుడికి వెళ్ళినప్పుడు భగవంతుడు ఏడుకొండల స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇట్లా మొక్కుతున్నప్పుడు మన కళ్ళు ఇట్లా ప్రశాంతంగా కళ్ళు మూసుకుంటాం, మూసుకొని మొక్కుతాం. ఎందుకు కళ్ళు మూ మూసుకుపోతాయి అంటే ఆడ నిదర్శనం గమనించాలి. కళ్ళు మూసుకుంటున్నాం అంటే అంతర్ముఖం అవ్వాలి, మన లోపలనే దేవుడుండు. నువ్వెప్పుడు కళ్ళు మూసుకొని నీ దృష్టిని బయట కోనియకుండా అంతర్ముఖమైందో నీ దృష్టి, అప్పుడు నీకు లోపల నీ లోపలనే భగవంతుడు ఉంటాడు. నీ లోపల భగవంతుడు అర్థమైతే నీకు బయట ఉన్న విగ్రహంలో ఉన్న భగవంతుడు నీకు అర్థమవుతాడు. అందుకనే బయట దేవాలయాలు పెట్టిరు. ఆ దేవాలయాల నుండి స్ఫురణ పొందాలని. అర్థమవుతుందా? ఇది రహస్యం. మన లోపల భగవంతుని తెలుసుకుంటే బయట ఉన్నదంతా భగవతత్వమే అని తెలుస్తుంది. అందుకని ఇంట్లో గెలిచి బయట గెలవాలి మన పెద్దలు చెప్పారు.